హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, living relationship, living relationship, సహజీవనం, సహజీవనం. పెళ్ళొద్దు మాకు. తల్లిదండ్రులు చూసిన సంబంధం మాకొద్దు. తల్లిదండ్రులు మెచ్చిన కోరిన సంబంధాలు మాకు అవసరం లేదు. అసలు మాకు పెళ్ళే వద్దు. ఓన్లీ లివింగ్ రిలేషన్షిప్పే కావాలి, సహజీవనమే కావాలి. ప్రజెంట్ ట్రెండ్, ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉన్నారు డియర్ ఫ్రెండ్స్? ఒక వయసు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నువ్వు సెటిల్ అయినా సెటిల్ అవ్వకపోయినా మ్యారేజ్ చేసుకోవాలి. మ్యారేజ్ చేసుకుంటే నీ వంశం నిలబడుతుంది, నీ నెక్స్ట్ జనరేషన్ ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్ జనరేషన్ ప్రొడ్యూస్ అవ్వటానికి పెళ్ళి అనేది ఒక వారధి, పెళ్ళి అనేది ఒక పిల్లర్, పెళ్ళి అనేది నీ నెక్స్ట్ జనరేషన్కి ఒక దిక్సూచి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. పెళ్ళి పెటాకులు లేకుండా, పెళ్ళనే ఊసు లేకుండా, పెళ్ళనే మాట లేకుండా, పెళ్ళనే ఆలోచనలు లేకుండా మేము బిజినెస్ చేస్తున్నాం, మేము జాబ్ చేస్తున్నాం, నేను బిజీ, నాకు ఇంకా అవసరం లేదు పెళ్ళి, ఇప్పుడే రా, నాకు అవసరం లేదు, ఇంకా టైం ఉంది, టైం ఉంది, టైం ఉంది, టైం ఉందని 40 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా ఎవరు చేసుకోవటం, లేడీ అయినా జెంట్ అయినా ఎవరైనా సరే. 45 కూడా అవుతుంది, పెళ్ళిళ్ళు కావటంలా. 45 నుంచి 50 వస్తుంది, పెళ్ళిళ్ళు కావటంలా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లలకి 18 నుంచి 21 లోపల ఏజ్లో మ్యారేజ్ చేస్తారు. ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ మగపిల్లవాడికి 21 నుంచి 25 లోపల మ్యారేజ్ చేస్తారు. మ్యారేజ్ చేస్తే ఆ మ్యారేజ్ యొక్క ప్రతిఫలము మరలా వాళ్ళకి 45 వచ్చే లోపల వాళ్ళ పిల్లలు వాళ్ళకి సపోర్టబుల్ అవుతారు, వాళ్ళంత అవుతారు, వాళ్ళు అక్కరకు వస్తారు, వాళ్ళ చేతికి వస్తారు. వాళ్ళు నీ ఆలోచనలు, నీ యొక్క నువ్వేదైతే సాధించాలనుకున్నావో నీ పిల్లల ద్వారా సాధించగలవు, సాధించగలవు. ఎర్లీ ఇయర్లో ఆ టైంలో పెళ్లి చేసుకునే ఏదైతే టైం ఉందో ఆ టైంలో నువ్వు మ్యారేజ్ చేసుకోకపోతే చేసుకోకపోతే నువ్వు ఎంత సంపాదించినా వేస్ట్, నీకెంతున్నా వేస్ట్, నీ కార్లున్నా వేస్ట్, నీకు బంగ్లాలున్నా వేస్ట్, నీకు గోల్డ్ ఉన్నా వేస్ట్. ఏ టైంకి జరగాల్సిందే ఆ టైంలో జరగాల్సిందే, జరగాల్సిందే. జరగకపోతే లేట్ మ్యారేజ్, అసలు పిల్లలే దొరకరు, ఆడపిల్లలే దొరకరు, గర్ల్సే దొరకరు నీకు. నీకు ఆటోమేటిక్గా 25 దాటితే నెత్తి మీద బొచ్చుండదు, నెత్తి మీద వెంట్రుకలు ఉండవు, బట్టనెత్తి వచ్చేస్తుంది, వైట్ హెయిర్స్ వచ్చేస్తాయి, నీ ఫేస్లో గ్లో తగ్గిపోతుంది, నీ స్టామినా తగ్గిపోతుంది, పిల్లల్ని ఉత్పత్తి చేసే జీవ కణాలు స్పెర్మ్ కౌంటింగ్ తగ్గిపోతుంది, తగ్గిపోతాయి, తగ్గిపోతాయి. డియర్ ఫ్రెండ్స్, ఈ పెళ్ళి అనేది ఖచ్చితంగా ఏ ఏజ్లో చేసుకోవాలి ఆ ఏజ్లోనే చేసుకోవాలి. ఆన్ టైంలో నువ్వు సెటిల్ అయినా సెటిల్ అవ్వకపోయినా నీకు 25 ఇయర్స్ వస్తే ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాల్సిందే. ఆడపిల్లలకి 20 అబవ్ వస్తే ఖచ్చితంగా మ్యారేజ్ చేయాల్సిందే, చేయాల్సిందే. వాళ్ళు సెటిల్ అవ్వాలి, వాళ్ళు ఇంకా చదువులు ఉన్నాయి, వాళ్ళు ఇంకా పై చదువులు ఉన్నాయి, ఇంకా గోల్స్ ఇంకా రీచ్ కాలేదని ఇలా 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 పోస్ట్పోన్ చేస్తే రేపొద్దున 40 ఇయర్స్లో నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టరు. నువ్వు తాతవు అవుతావు, నువ్వు బాబాయ్ అవుతావు, నువ్వు అంకులు అవుతావు, అసలు నీకు పిల్లనే ఎవడెవడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ పెళ్ళి గురించి నువ్వు ఆలోచించండి. ఇంకా ఇంకా సెటిల్ అవ్వాలి, ఇంకా ఇది సంపాదించాలి, ఇంకా నా లైఫ్లో నా కెరీర్లో ఇంకా కెరీర్ ఇంకా రీచ్ కాలేదు, నా లైఫ్లో నా అంబిషన్ రీచ్ కాలేదు, ఇలా నువ్వు పోస్ట్పోన్ చేస్తూ ఉంటే నీకు పిల్లే దొరకదు, నీ పిల్లే దొరకదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇది ఒక కాన్సెప్ట్, పెళ్ళి వద్దని ఒక కాన్సెప్ట్తో ఇప్పుడు జనరేషన్ ఉంది. తల్లిదండ్రులు పెళ్ళి పెంచిన తల్లిదండ్రులు నా పిల్లోడికి ఇంకా పెళ్ళి చేసుకోవాలా, ఆ పిల్లోడు పెళ్ళి నేను చూడాలా, నాకు ఒక మనవడో మనవరాలో కావాలా అని ఒక తల్లిదండ్రుల ఆశను చంపేసే జనరేషన్లో మనం ఉన్నాం, జనరేషన్లో ఉన్నాం. ఇది వాస్తవం కాదా? ఇది ఒప్పుకోవద్దా? డియర్ ఫ్రెండ్స్, మీ గోల్స్ కోసం, మీ కెరీర్ కోసం, మీ యాంబిషన్ కోసం పెళ్ళిని వాయిదా వేస్తున్నారు, పెళ్ళిని వాయిదా వేస్తున్నారు. చాలా తప్పు చేస్తున్నారు, చాలా తప్పు చేస్తున్నారు. నీ గోల్స్ రీచ్ అయినా రీచ్ అవ్వకపోయినా, నీ కెరీర్ నువ్వు రీచ్ అయినా రీచ్ అవ్వకపోయినా, నువ్వు యాంబిషన్ నువ్వు అందుకున్నా అందుకోకపోయినా ఇన్ టైంలో మ్యారేజ్ చేసుకో. ఇన్ టైంలో మ్యారేజ్ చేసుకుంటే టైంకి పిల్లలు పుడతారు. స్పెర్మ్ కౌంటింగ్ కానీ, సో నీ పవర్ కానీ అదంతా కూడా టైంకి యూజ్ఫుల్ అవుతుంది. ఎప్పుడు 40 ఇయర్స్ తర్వాత, 45 ఇయర్స్ తర్వాత ఈ లోపల చేసుకుంటే నీలో కెపాసిటీ ఏమవుతుంది? నీలో స్పెర్మ్ కౌంట్ రాదు, రాదు. ఎందుకంటే ఎక్కువ ఫోన్స్ వాడతాం, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతాం, ఎక్కువ జర్నీస్, ఎక్కువ వర్క్ ఒత్తిడి, ఎక్కువ ఆలోచనలు, ఎక్కువగా మానసికంగా శారీరకంగా నువ్వు పర్ఫెక్ట్ ఉండవు, నీ ఫిట్ ఉండదు అనమాట, నీ బాడీ ఫిట్ ఉండదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇన్ టైంలో మ్యారేజ్ చేసుకోండి. డియర్ యువత, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, డియర్ గర్ల్ బాయ్స్, ఇన్ టైంలో మ్యారేజ్ చేసుకుంటే తల్లిదండ్రుల కల కూడా నెరవేరుస్తాం. తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే ఇప్పుడున్న జనరేషన్లో నా పిల్లోడికి పెళ్ళైతే బాగుండు, నా కూతురికి పెళ్ళైతే బాగుండు అనుకుంటారు. వాళ్ళ కలలను కన్నీళ్ళుగా మార్చొద్దు, వాళ్ళ కలలను నెరవేర్చండి, నెరవేర్చండి. ఇన్ టైంలో మ్యారేజ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి, టైంకి పిల్లల్ని కనండి. మీ అమ్మకో నాన్నకో ఒక మనవండో మనవరాల్లో ఇవ్వండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.